డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా శ్రీకాళహస్తి మండలం అమ్మపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షులు అక్షింతల కృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మండలాధ్యక్షులు అక్షింతల కృష్ణ యాదవ్ మాట్లాడుతూ నవభారత వికాసానికి బాటలు వేసిన దార్శనికులు అంబేద్కర్ అని కొనియాడారు. దేశంలో కుల నిర్మూలనకు కృషి చేసిన మహనీయుడని చెప్పారు. దేశంలో అంటరానితనాన్ని నిర్మూలించేందుకు అవిరళ కృషి చేశారని, ముఖ్యంగా అణగారిన, బడుగు, బలహీన వర్గాలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు ఆయన తన జీవితకాలం పాటుపడ్డారని చెప్పారు. ఆయన జీవితం యువతకు మార్గదర్శకం కావాలన్నారు. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తున్న ఒకే ఒక్క కూటమి తమ కూటమి ప్రభుత్వమని ఈ సందర్భంగా తెలియజేశారు. అంటరాని కులాలకు దేవుడైన భీమ్రావు రామ్జీ డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ ప్రముఖ భారతీయ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త, రాజకీయ నేత, సంఘ సంస్కర్త అని తెలిపారు. అంటరానితనం, కుల నిర్మూలన కోసం ఎంతో కృషి చేశారని, స్వతంత్ర భారతదేశపు మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రి, రాజ్యాంగ శిల్పి అని కొనియాడారు. అంబేద్కర్ చేసిన సేవలను ఎప్పటికీ మరువలేనివని గుర్తు చేసుకుంటూ ఆయనకు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో P A C S chairman Battireddy, Ammapalem incharge Raghavareddy, Chandraiah, Gopalakrishna, Dorairaj, Subhashini, Lokanath Reddy, Telugu Desam party నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా శ్రీకాళహస్తి మండలం అమ్మపాలెం గ్రామంలో అంబేద్కర్ గారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. డాక్టర్ అంబేద్కర్ గారు ఒక జాతికి, ఒక ఎస్సీకో ఎస్టీకో నాయకుడు కాదు, అలాగే బీసీ వర్గాలకు కూడా ఆయన నాయకుడు. ప్రతి బీసీ బిడ్డ కూడా, ఎస్సీ బిడ్డ, బీసీ బిడ్డ, ఏ బిడ్డ అయినా రిజర్వేషన్ ఫలితాలు ప్రభుత్వ ఉద్యోగాలు కానీ అన్ని విధాలుగా అనుభవిస్తున్నారంటే అది ఆ మహానుభావుడు యొక్క చలవ. అలాగే డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారు ఒక విద్యావేత్తే కాదు, ఒక విద్యావేత్త, ఆర్థికవేత్త, అలాగే స్వతంత్ర సమరయోధుడు, అలాగే ఒక రాజకీయ నాయకుడు, అలాగా అనేక విధాలుగా ఆయన మనకు సేవలు అందించారు. అలాగే మనం అనుసరిస్తున్న ఈ రాజ్యాంగ నిర్మాత కూడా ఆయన. ఈరోజు మన భారతదేశంలో మనం స్వతంత్రం వచ్చాక అన్ని వర్గాల ప్రజలకు ఫలాలు అందుతున్నాయంటే ఆ పుణ్యం ఆ మహానుభావుడిదే. కాబట్టి ఈరోజు ఆయన అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇదే మా ఘన నివాళి.